నెల్లూరు జిల్లా వెంకటగిరి మండలం కలపాడు గ్రామంలో సర్వే నెంబర్ 1లో 1400 ఎకరాల దాకా మేత పోరంబోకు స్థలం ఉంది. మేత పరంబోకు స్థలం ఉంది. అందులోకి దళితులను రానివ్వకుండా అధికారుల సహాయంతో అక్కడ నాయకులు రాత్రికి రాత్రి జేసీబీలు పెట్టి 50 ఎకరాల దాకా ఆక్రమణ చేశారని, వారిపైన తగిన చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ వడ్డీపల్లి చెంగయ్య తెలియజేశారు. అనంతరం సిపిఐ పార్టీ నాయకులు అక్కడ నివాసం ఉంటున్న దళిత ప్రజలు గూడూరు ఆర్డీఓకి వినతిపత్రం అందించి వివరాలను తెలియజేశారు.
వడ్డిపల్లి చెంగయ్య, సిపిఎం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ని. ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సి వచ్చిందంటే, వెంకటగిరి మండలం కలపాడు గ్రామంలో సర్వే నెంబర్ 1లో 1441 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. రెవెన్యూ రికార్డుల ప్రకారం మేతపరంబోకని ఉంది. కానీ ఆ భూముల్లోకి పేదలు వెళ్తుంటే పేదల మీద మాత్రం ఫారెస్ట్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, పోలీసులు ఇట్లా వీళ్ళందరినీ కూడా ఉసుగొలిపి ఆ భూముల్ని దక్కనీయకుండా చేసేటటువంటి పరిస్థితి, వీళ్ళ మీద కేసులు కట్టేటటువంటి పరిస్థితి కొనసాగుతోంది. కానీ అక్కడ ఉండేటటువంటి అగ్రకుల పెత్తందారులు, ఎంపీటీసీ భర్తకైన శంకరయ్య అనుచరులు వీళ్ళందరూ కూడా రాత్రికి రాత్రి జేసీబీలు పెట్టి 50 ఎకరాల దాకా ఆక్రమణ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము వెంకటగిరి మండల స్థాయిలో మండల రెవెన్యూ అధికారి దృష్టికి తీసుకెళ్లాం. అలాగే అక్కడ ఉండేటటువంటి రెవెన్యూ వాళ్ళందరి దృష్టికి తీసుకెళ్లాం. కానీ సమస్య పరిష్కారం కాలేదు. కానీ ప్రభుత్వ అధికారులు పేద వర్గాలకు న్యాయం చేయాల్సింది పోయి ఇక్కడ అక్కడ ఉండేటటువంటి పెత్తందారులకు ఊడికి చేయడం ఏంటనేది మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రభుత్వ అధికారులు న్యాయం చేయకపోతే త్వరలో ఎర్రజెండా, సిపిఎం పార్టీ ఎర్రజెండా నాటి భూ ఆక్రమణ చేస్తాం. సిపిఎం పార్టీ భూమిని అంతా కూడా అక్కడ ఉండేటటువంటి దళిత గిరిజనులు, పేదలకు భూమి లేని, సెంటు భూమి లేనటువంటి పేదలకి పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అసైన్మెంట్ కమిటీ ఫామ్ అయింది. మీ నుంచి ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారో అది కూడా తహసీల్దార్కి చెప్పి అసైన్మెంట్ కమిటీకి రికమెండ్ చేయడానికి నేను చెప్పాను. ఎలిజిబుల్ వాళ్ళకి మాత్రం. నెంబర్ 1.
చేసుకుంటుంటే ఈ మధ్యకాలం వచ్చినట్టే అగ్ర నాయకులు కూడా ఆ భూములు కూడా అడ్డగించుకోవటం జరిగింది. దాంట్లో భాగంగా ఈ భూములు మాకే కావాలి, మేము నిరుపేదలు, వ్యవసాయ కార్మికులు అని చెప్పి ఆ సబ్ కలెక్టర్ గారికి కూడా చెప్పుకోవటం జరిగింది. ఆయన చెప్పారు ఏంటంటే, ఆ ఏరియా అసైన్మెంట్ కమిటీ ఏర్పాటు ఉంది, ఇదే అసైన్మెంట్ కమిటీలో ఈ వాళ్ళ దృష్టికి ఇది కూడా తీసుకొని పోతాం. ఈ సర్వే నెంబర్లు కానీ పక్కాగా గవర్నమెంట్ భూమి మేమే ఇవ్వచ్చు అంటే దీనే పద్ధత లేని పక్షంలో వచ్చిన వాళ్ళంతా కూడా పేదోళ్ళు కాబట్టి వాళ్ళకి ఆ ఏరియాలో ఆ మండలంలో ఎక్కడున్నా అసైన్మెంట్ భూములు ఖచ్చితంగా ఇస్తానని చెప్పాడు అని చెప్పి నేను మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.